ఆరేపల్లి గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నానని సర్పంచ్ అభ్యర్థి ఇటిక్యాల రాజు తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా అర్బన్ మండలం ఆరేపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేడు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆరేపల్లి గ్రామం నుంచి రుద్రవరం గ్రామ నామినేషన్ సెంటర్ వరకు బైక్ ర్యాలీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి రాజు మాట్లాడుతూ గతంలో సర్పంచ్గా గ్రామానికి ఎన్నో సేవలు అందించాలని, మరొకసారి ప్రజలు ఆశీర్వదిస్తే సర్పంచ్గా గెలిచి అభివృద్ధి కోసం పాటుపడతానని, గతంలో చేసిన అభివృద్ధిని చూసి తనను గెలిపించాలని కోరారు. గ్రామంలో నెలకొన్న ఫ్లాట్ల కొరతపై ప్రభుత్వ విప్ దృష్టికి తీసుకువెళ్లామని, సర్పంచ్ ఎన్నికల్లో గెలిచిన వెంటనే బాధితులందరికీ ఫ్లాట్లు వచ్చేలా చూస్తామని తెలిపారు. ఇక సర్పంచ్ గా తనను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇటిక్యాల లింగయ్య, ఇటిక్యాల శ్రీనివాస్, సిలివేని మల్లేశం, ఆనంద్ రెడ్డి, వెంకటేష్, ప్రశాంత్, ఇన్నారెడ్డి సందీప్, గ్రామ ప్రజలు తదితరులున్నారు.
ఈరోజు వేములవాడ మండలం అర్బన్ గ్రామమైన ఆరపల్లిలో ఇటిక్యాల రాజు నేను వేములవాడ శాసనసభ్యులైన ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి మద్దతుతో మరియు మా గ్రామ ఆరపల్లి గ్రామం నుండి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. గతంలో కూడా మా మిస్సెస్ నవీన గారు కూడా సర్పంచ్గా గత 5 సంవత్సరాలు చేయడం జరిగింది. అప్పటి 5 సంవత్సరాల అభివృద్ధిలో కూడా ముఖ్యంగా ముంపు సమస్యలు నాతో అయినంత వరకు సాధ్యమైనంత మేరకు క్లియర్ చేయడం జరిగింది. మిగిలిన ఏదైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో ప్లాట్ల విషయం కావచ్చు, మిగతా 107 ఇండ్ల సమస్యను కూడా ఎమ్మెల్యే గారు అయినటువంటి ప్రభుత్వ వైపు ఆదిశీనన్న గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలను గెలిచిన వెంటనే తదుపరి ముఖ్య కార్యాచరణగా అది పెట్టుకొని సిరన్న గారితో చర్చించి ఖచ్చితంగా 107 ఇండ్ల సమస్య కూడా పరిష్కారం చూపుతారని చెప్పి మాట ఇవ్వడం జరుగుతుంది. అలాగే గతంలో కూడా నేను గెలిచిన 5 సంవత్సరాలలో కూడా మా మిసెస్ అయినటువంటి గెలిచిన సందర్భంగా కూడా వాటర్ ప్లాంట్ కావచ్చు, గత 5 సంవత్సరాల నుంచి ఫ్రీ వాటర్ అనేది డొనేట్ చేయడం జరుగుతుంది కావచ్చు, మరియు గ్రామ ప్రజలు కావచ్చు, నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ వేడుకుంటున్నాను. గత 5 సంవత్సరాలలో కూడా నన్ను చూసి మీరు దగ్గరుండి నేను ఎటువంటి కక్ష సాధింపు చర్యలు కూడా పాల్పడలేదు. అందరినీ కలుపుకొని గ్రామ అభివృద్ధిలో కావచ్చు, ఐమస్ లైట్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, మరియు మోటార్లు కావచ్చు, బోర్లు కావచ్చు, ఎప్పుడైనా రిపేర్లు కానీ కొత్త మోటార్లు కానీ ఇందిరా మిల్లు కావచ్చు, మొన్నటికి మొన్న 13 ఇందిరా మిల్లు కూడా ఇప్పుడేం జరిగింది. గ్రామశాఖ వారితో మా కాంగ్రెస్ పార్టీ నాయకులతో చర్చించి ఇంకొక 17, 18 అవసరం ఉన్నాయి. వాటిపైన కూడా ఎమ్మెల్యే గారు మనకు ఎన్నంటాన్ని ఇవ్వడానికి మన ఆరపల్లి గ్రామంలో చెప్పడం జరిగింది. అలాగే ఇంకొక విషయం కూడా మన ఎమ్మెల్యే గారు రుద్రవరంలో చెప్పడం జరిగింది. ఏదైతే ఆరపల్లి గ్రామంలో పూర్తిగా భూమి లేనటువంటి వారు ఎవరైనా ఉంటే వారికి భూమి ఇస్తూ 2 గుంటల భూమి ఇస్తూ మరియు 5 లక్షలు ఇల్లు కట్టుకోవడానికి ఎవరైతే మీరు నిర్ణయిస్తారో ఖచ్చితంగా వారికి 100% ఇవ్వడం జరుగుతుందని చెప్పి రుద్రవరం గ్రామంలో మొన్న మీటింగ్ పెట్టే సందర్భంగా చీరల పంపిణీలో మాకు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా సీనన్న గారితో మేము సహకారంతో గెలిచి సీనన్న గారి ఆశీర్వాదం తీసుకొని కంపల్సరీ ఆరపల్లి సమస్యను ఎట్టి పరిస్థితుల్లో మొత్తం క్లియర్ చేయడానికి సహాయశక్తులా కృషి చేస్తాను.
ఆరపల్లి గ్రామ ప్రజలకు అందరికీ రాజు తరఫున శుభాకాంక్షలు. ఇంకోటి, ఈ కాంగ్రెస్ పార్టీ మా కుటుంబ సభ్యులు అందరం కలిసి ఈరోజు అందరి కార్యకర్తలను కూర్చొని రాజుకు కేటాయించడం జరిగింది సర్పంచ్ టికెట్. ముందు ముందు మా ముంపు గ్రామాలలో చాలా పనులు ఉన్నాయి కనుక ఎమ్మెల్యే గారి ఆదేశం ప్రకారం అందరూ ఏ పనులున్నా ముంపు గ్రామాలలో ప్లాట్లు కానీ పాములు కానీ ఇంకా బాగున్నాయి విషయాలు అన్నిటి కొరకు కాంగ్రెస్ అభ్యర్థి భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ఎమ్మెల్యే గారికి గెలిపించి గిఫ్ట్గా ఇవ్వాలని అనుకుంటున్నాం మేము అందరం కార్యకర్తలు.
ఈరోజు ఆరపల్లి గ్రామం నుండి గౌరవనీయులు ప్రభుత్వ విప్ అండ్ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నయ్య నాయకత్వంలో చేస్తున్న అభివృద్ధి చెందుతున్న సంక్షేమ పథకాలు మరియు గ్రామ అభివృద్ధి కొరకై అన్నగారి సూచన మేరకు ఇంతకుముందు తాజా మాజీ సర్పంచి ఇప్పుడు మళ్ళీ నామినేషన్ వేసి మళ్ళీ ఒకసారి గెలిపించుకుంటున్నాం. గెలిపించుకొని మా సమస్యలు సీనన్న గారి యొక్క ఆదేశానుసారము తప్పకుండా పూర్తిగా సమస్యలు తీర్చుకుంటామని చెప్పేసి నా తరపున గ్రామ ప్రజలందరికీ విన్నవించుకుంటూ మరొక మారు రాజును గెలిపించుకుందామని చెప్పేసి రాజుకు సంపూర్ణంగా భారీ మద్దతుగా వచ్చి నామినేషన్ వేయడం జరుగుతుంది. తప్పకుండా మా విలేజ్ నుంచి మా సమస్యలు తీర్చడానికి కొరకు రాజును మేము కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించుకొని సీనన్న గారి యొక్క ఆశీస్సులు.